మహా కుంభమేళాకు వెళ్ళాలంటే IRCTC నుంచి ఓ అద్భుతమైన టూర్ ప్యాకేజ్ అందుబాటులో ఉంది. IRCTCలో ఈ టూర్ ప్యాకేజ్ పేరు వారణాసి, గంగాసాగర్ అండ్ పూరితో మహాకుంభయాత్ర. ఈ పర్యటన ఫిబ్రవరి 6 నుంచి ప్రారంభమవుతుంది. ప్యాకేజ్ ఎన్ని రోజులు? ఈ టూర్ ప్యాకేజ్ 8 రాత్రులు 9 పగళ్ళు ఉంటుంది. ప్రయాణికులకు భారత్ గౌరవ్ టూరిస్ట్ రైలు ద్వారా ప్రయాణించే అవకాశం లభిస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న ఏ వ్యక్తి అయినా ఈ టూర్ ప్యాకేజీని బుక్ చేసుకోవచ్చు. ప్రయాగ్రాజ్లోని ప్రసిద్ధ త్రివేణి సంగమం, వారణాసిలోని కాశీ విశ్వనాథాలయం, కాశీ విశాలాక్షి, అన్నపూర్ణాదేవి, అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి, హనుమాన్ గరి దేవాలయాలను సందర్శించే అవకాశం ఈ టూర్ ద్వారా మీకు లభిస్తుంది. ఏ స్టేషన్ల నుంచి ఎక్కవచ్చు? తెలంగాణలోని సికింద్రాబాద్, కాజీపేట, వరంగల్, ఖమ్మం నుంచి ఎక్కొచ్చు. ఆంధ్రప్రదేశ్లో అయితే విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, తుని, దువ్వాడ, వైజాగ్, పెందుర్తి, విజయనగరం వంటి ముఖ్యమైన స్టేషన్లలో ప్రయాణికులు ఈ రైలు ఎక్కేందుకు, దిగేందుకు సౌకర్యం కల్పించారు. IRCTC ఈ టూర్ ప్యాకేజ్ ద్వారా మీరు వారణాసి, ప్రయాగ్రాజ్, గంగాసాగర్, కోల్కతా, పూరీలను దర్శించుకుంటారు. ఈ రైలు ప్రయాణంలో ప్రయాణికులకు ప్రతి సౌకర్యాన్ని రైల్వే కల్పిస్తుంది. ప్రయాణికులకు అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం అందిస్తారు. ఆరోగ్య బీమా సౌకర్యం కూడా ఉంటుంది. ప్రయాణికుల భద్రత కోసం ప్రతి కోచ్కి రైల్లో రైల్వే భద్రతా సిబ్బంది ఉంటుంది. దీంతో పాటు ప్రయాణికులకు రోజుకు 2 లీటర్ల వాటర్ బాటిల్ కూడా ఇస్తారు. ఈ టూర్ ప్యాకేజ్ భారత గౌరవ టూరిస్ట్ రైల్ ద్వారా నిర్వహించబడుతుంది. ఈ టూర్ ప్యాకేజ్ ధరను 3 విభాగాలుగా విభజించారు. ఎకానమీ స్లీపర్ క్లాస్ ఒక్కొక్కరికి 24,500 రూపాయలు. స్టాండర్డ్ థర్డ్ ఏసీ ఒక్కొక్కరికి 34,400 రూపాయలు. కంఫర్ట్ సెకండ్ ఏసీ ఒక్కొక్కరికి 42,600 రూపాయలు.